ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం 23వ అధ్యాయం పారాయణం. అగస్త్యుడు అత్రి మహర్షిని చూసి, ఓ మునిపుంగవ, విజయం పొందిన పురంజయుడు ఏమి చేశాడు వివరించండి అని అడగగా అత్రి మహాముని ఈ విధంగా చెప్తున్నారు. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావంతో అసమాన బలోపేతుడై అగ్నిశేషము రుణశేషము ఉండకూడదు అని తెలుసుకుని తన శత్రురాజులనందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడు. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వల్ల గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయ్యై ఉన్నాడు. ఇంకా అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసుకున్నాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావంతో కోటికి పడగలెత్తి హరిషడ్వర్గాలని కూడా జయించిన వాడై ఉన్నాడు. ఇంతెందుకు, అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణిస్తూ ఉన్నవాడు. అయినా తనకి తృప్తి లేదు. ఏ దేశంలో, ఏ కాలంలో, ఏ క్షేత్రంలో, ఏ విధంగా శ్రీహరిని పూజించి కృతార్థుడనవుతానా అని విచారిస్తూ ఉండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉంది. దానిని రెండవ వైకుంఠం అని పిలుస్తారు. నీవక్కడికి వెళ్ళి శ్రీ రంగనాథ స్వామిని అర్చించు. నీవి సంసార సాగరాన్ని దాటి మోక్షప్రాప్తిని పొందుతావు అని పలికింది. అప్పుడు పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యాలను విని రాజ్యభారాన్ని మంత్రులకి అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ దర్శిస్తూ ఆయా దేవతలని సేవించుకుంటూ పుణ్యనదులలో స్నానం చేస్తూ శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తూ ఉండగా మధ్యలో ఉన్నటువంటి శ్రీ రంగనాథాలయంలో శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగనాథుని చూసి పరవశంతో చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్త పోష, ప్రహ్లాదవరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మా దాసోహం అని విష్ణు స్తోత్రాన్ని పఠించి కార్తీక మాసమంతా శ్రీరంగం నందే ఉండి తదుపరి సపరివారంగా అయోధ్యకి బయలుదేరాడు. పురంజయుడు శ్రీ రంగనాథస్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతాల యొక్క మహిమ వల్ల అతని రాజ్యంలో ఉన్నటువంటి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్య నగరం దృఢమైనటువంటి ప్రాకారాలు కలిగి, తోరణ యంత్రద్వారాలు కలిగి, మనోహరమైనటువంటి గృహాలతో, గోపురాలతో, చతురంగ సైన్యాలతో ప్రకాశిస్తూ ఉంది. అయోధ్య నగరంలోని వీరులు యుద్ధంలో నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరం విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరంలో ఉన్నటువంటి అంగనామణులు అంటే మహిళామణులు అందరూ రూపవతులై, శీలవతులై, గుణవతులై ఖ్యాతి కలిగి ఉన్నారు. పురంజయుడు శ్రీరంగక్షేత్రమున కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరాడు. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి తర్వాత అంతఃపురంలో ప్రవేశపెట్టారు. పురంజయుడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేస్తూ కొంతకాలం గడిపి వృద్ధాప్యం రావడం వల్ల ఐహిక వాంఛలన్నీ వదులుకొని తన కుమారునికి రాజ్యభారాన్ని అప్పగించి పట్టాభిషక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి అరణ్యానికి వెళ్ళిపోయారు. అక్కడ వానప్రస్థాశ్రమంలో కూడా ఏటేటా విధి విధానంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తూ క్రమక్రమంగా శరీరం క్షీణించడం వల్ల మరణించి వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి ఓ అగస్త్య, కార్తీక వ్రతం అత్యంత ఫలప్రదమైన మాహత్యం కలది. దానిని ప్రతి వారు ఆచరించాలి. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. ఇంతటితో 23వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.